బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా కుల్మాన్ ఘిసింగ్ బాధ్యతలు చేపట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. కాసేపట్లో ఒక అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. నేపాల్ ఎలక్ట్రిసిటీ అథారిటీకి మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేశారు ఘీషింగ్. ఘీషింగ్ పేరును జెన్జీ ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. మనం నిన్నటి నుంచి వింటున్నాము. ముఖ్యంగా ముగ్గురు పేర్లు వినిపించాయి. సుశీలా కర్కి, ఈమె చీఫ్ జస్టిస్ గా ఉన్నారు, మాజీ చీఫ్ జస్టిస్ గా ఉన్నారు. అలానే బాలేంద్ర షా, ఈయన కాఠ్మాండు మేయర్. ఆ తర్వాత కుల్మాన్ ఘిసింగ్, ఈయన నేపాల్ ఎలక్ట్రిసిటీ బోర్డుకి మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేశారు. ఈయన ఈ ముగ్గురు పేర్లు కూడా వినిపించాయి. అయితే జెన్జీ మాత్రం ఘిసింగ్ పేరునే ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. మరి కాసేపట్లో ఒక అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. మొత్తం నేపాల్ అంతా ప్రస్తుతం ఆర్మీ కంట్రోల్లో ఉంది. సో తాత్కాలిక ప్రధానిగా కుల్మాన్ ఘిసింగ్ ని ఎన్నుకున్నట్లుగా అర్థమవుతోంది. ఆయన బాధ్యతలు చేపట్టే అవకాశం కనిపిస్తోంది. మంగళవారం ప్రధాని కేపీ శర్మ ఒలి రాజీనామా చేసిన తర్వాత అక్కడ ఎవరు కూడా ప్రధానిగా లేరు. సో మధ్యంతర ప్రధానిగా కుల్మాన్ ఘిసింగ్ బాధ్యతలు చేపట్టబోతున్నారు.